మీరు పచ్చ మీడియాలోకి వెళ్ళి ఒక యాభై వీడియోలు చూడండి, ఎవ్రీడే పెడతారు.
హ్మ్.
దాంట్లో నలభై తొమ్మిది jagan కి షాక్.
హ్మ్.
అన్ని షాకులు కొట్టినా కానీ తట్టుకొని నిలబడ్డా అంటే గుండె ధైర్యమే కదా.
సాక్షిలోకి వెళ్ళి చూసినా కానీ వీళ్ళకి కూడా నెగిటివ్గా ఉంటాయి కదా.
అవును, అక్కడే ఆగండి.
హ్మ్.
సాక్షి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకుంది.
హ్మ్. మీ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూసినా కానీ అవే కదా సార్.
ఆహా, నేను కార్యకర్తని, ఏబిఎన్ కార్యకర్తనా, టీవీ ఫైవ్ కార్యకర్తనా?
హ్మ్. వాళ్ళు సరే, వాళ్ళు పాజిటివ్గా ఇస్తారా నెగిటివ్ ఇస్తారా నాకు మీరు ఏబి ఏబిఎన్కి వెళ్తే చూస్తే అంటున్నారు కదా, సాక్షికి వెళ్ళినా సరే మీ ఛానల్లోకి వెళ్ళి చూసినా సరే.
నా పాయింట్కి సూట్గా ఆన్సర్ చేయండి. అవును, కాదు కాదు బ్రదర్, నేనేమన్నా అంటే సాక్షి అనేది మా పత్రిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఓపెన్గా చెప్పి ధైర్యంగా చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకుని still if you want to watch watch it, if you want to read that newspaper read it.
హ్మ్. హ్మ్.
A B N వాళ్ళు ఏబిఎన్ వాళ్ళు చెప్తున్నారా?
కానీ దాంట్లో ప్రచారాలు టీడీపీకి ప్లస్ అవ్వంటారా? పద్దాక చంద్రబాబును చూపిస్తారు కదా.
కాదు, ఏబిఎన్ వాళ్ళు అట్లా చేస్తున్నారా? టీవీ ఫైవ్లో అట్లా చేస్తున్నారా? ముసుగులో గుద్దులాట ఎందుకు? కండువా వేసుకొని చెప్పండి. నేను నేను నా యూట్యూబ్ ఛానల్లో నేను డే వన్ నుంచి
అంటే వాళ్ళు జర్నలిజం విలువలు పాటిస్తున్నారేమో టీవీ ఫైవ్ ఏబిఎన్ వాళ్ళు.
ఎవరు అవి విలువలా, అవి జర్నలిజమా?
మరి వాళ్ళే అడగాలి కదా మాది, అంతే కదా. అంటే పార్టీ మీ మీ పత్రిక మీ పత్రికలాగా వాళ్ళు పా పా ఒక ఒక వైసీపీ నేత ఫోటో పెట్టుకోలేదు అంటే, వాళ్ళు కండువాలు కప్పుకోవట్లేదు అంటే వాళ్ళు ఎంతో కొంత జర్నలిజం పాటిస్తున్నట్టే కదా అర్థం.
కాదు బ్రదర్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎల్ముండల ఎల్ముండల సాంబా ఉన్నాడు. ఎంతో కొంత అంటే పర్సంటేజ్ నువ్వు డిసైడ్ చేయగలవా?
ఎవరు డిసైడ్ చేయలేదు అది, వాళ్ళు వేసే వార్తలను బట్టే ఉంటుంది.
ఎల్ముండల ఎల్ముండల సాంబా చెప్తాను, మీకు తెలుసుంటుంది ఆ పేరు. ఎప్పుడు టీవీ ఫైవ్ సాంబశివరావు, గౌరవనీయ సాంబశివరావు అని ఒక యాంకర్ ఉంటాడు.
ఎల్ముండల సాంబా ఏంటి? ఓకే ఓకే ఓకే
ఓకే, సో ప్రశాంత్ కిషోర్ వైసీపీకి సపోర్ట్ చేసేటప్పుడు ఈ పొలిటికల్ బ్రోకర్స్ మనకు అవసరమా? ఏ పొలిటికల్ బ్రోకర్స్ లేకపోతే మీదేమన్నా ఏంటి ఎంఎన్సీయా, మీకు ఎందుకు స్ట్రాటజిస్టులు? I'm saying this, మర్యాద ఉండదు అది ఇది అన్నాడు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇక్కడ మన చంద్రబాబును కలవడానికి వస్తే దేశంలోనే పేరు పేరు పెద్ద పేరు గల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వచ్చాడు. ఏ అంతగా మారాడా ప్రశాంత్ కిషోర్? ఆ విలువలా? దానికి ఎంత పర్సెంటేజ్ ఇస్తారు మీరు? ఆ జర్నలిస్ట్ విలువలకి మీరు ఎంత పర్సెంటేజ్ ఇస్తారు చెప్పండి? ఒకే మనిషి, ఆయన వేసే స్ట్రాటజీ ఒకటే, పార్టీ మారినంత సే ద్వారా మంచోడు అయిపోతాడు. తెలంగాణలో యాజిటేషన్స్ చేస్తుంటే షర్మిల గారిని, మీకు ఇక్కడ ఏం పనండి, మీ రాష్ట్రానికి మీరు వెళ్ళండి, ఇక్కడ రోడ్లపైన వచ్చేసి మీరు హ్యాపీగా ఉన్న మా రాష్ట్రాన్ని మీరు నాశనం చేస్తున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంతేనా, మీ రాష్ట్రం పోండి అనేసి
షర్మిల గారు అంటున్నారు. షర్మిల గారు నాకు నా ప్రశ్న సమాధానం రాలేదు. షర్మిల గారు ఏపీపీసీసీ చీఫ్ అయితే వైసీపీకి ప్లస్సా మైనసా? ఎంత ఓట్ షేర్ బయటకు వెళ్ళిపోద్ది వైసీపీ నుంచి?
జీరో పర్సెంట్ ఓట్ షేర్ బయటకు వెళ్తుంది.
ఎందుకు ఎందుకు బయటకు వెళ్దాం?
ఎందుకంటే నేను అదే చెప్పబోతున్నానండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కర్త కర్మ క్రియ. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందైతే మేము కూడా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం, ఇద్దరు రాజశేఖర రెడ్డి బిడ్డలే, ఎవరికి ఓటేయాలని. ఇప్పుడు ఇక్కడ రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకటే కాదు జగన్మోహన్ రెడ్డి గారు, తను ముఖ్యమంత్రిగా తను చేశారు. సో నచ్చిన వాళ్ళు ఇప్పుడు కొత్త వ్యక్తి వచ్చిందని నచ్చినా కానీ వాళ్ళకి ఎందుకు ఓటేస్తారు? మాకు నచ్చిన వాళ్ళే మాకు ఓటేస్తారు కదా.
షర్మిల జనాల్లోకి వెళ్తే
ఆహా, నచ్చిన వాళ్ళే మాకు ఓటేస్తారు. ఇంకా నచ్చినప్పుడు వేరే పార్టీ సైడ్ ఎవరు చూడరు. కానీ మాకు ప్లస్ షర్మిల గారు రావడం మాకు ప్లస్.
ఒకవేళ వైసీపీలో నుంచి ఇంకా వలసలు ఉండి రాజీనామాలు చేసి చాలా మందికి ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మంత్రులకు కానివ్వండి, లేకపోతే అంటే అందరూ మారతారని నేను చెప్పను, వైసీపీ నుంచి బయటకు వస్తారని నేను చెప్పను. కొంతమంది బయటకు వచ్చి షర్మిలతో జాయిన్ అయ్యి వాళ్ళలాగా నేను షర్మిల షర్మిలతో నడుస్తానని చెప్పి ఒక ఒక బలమైన వర్గం మొత్తం దాంట్లో ఉండి ఉంటే అప్పుడు పోటాపోటీగా ఉండదా?
మీకు ఒకటి చెప్తానండి,
పులివెందుల నుంచి షర్మిల పోటీ చేస్తే అప్పుడు ఆ ఆ కాన్సిక్వెన్సెస్ లో
వివేకానంద రెడ్డి గారు చేశారు. అప్పుడు ఏమైంది రెండు వేల పదకొండులో? వివేకానంద రెడ్డి గారు ట్వంటీ ఫోర్ సెవెన్ పులివెందులో ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారి కంటే ఎక్కువ వివేకానంద రెడ్డి గారు పులివెందులు చూసుకునేవాళ్ళు. చిన్న షాప్ ఓపెనింగ్ కూడా పులివెందుల్లో రాజ వివేకానంద రెడ్డి గారు వెళ్ళేవారు. మనిషి మనిషిని పేరు పెట్టి పిలవగల కెపాసిటీ వివేకానంద రెడ్డి గారికి ఉంది. విజయమ్మతో పోటీ పడితే ఏమైంది? ఇక్కడ రేపు పొద్దున షర్మిల గారు వచ్చి పులివెందులో పోటీ చేసినా, లేకపోతే కడపకి ఎంపీకి చేసినా, లేకపోతే ఒక యాభై సీట్లలో పోటీ చేసినా మాకు అది ప్లస్. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటో అది షర్మిల సైడ్ వెళ్తుంది. మా ఓట్ బ్యాంక్ మాకు ఎప్పుడు ఉంటుంది. మాకు వేరే ఎవరితో పని లేదు, పొత్తులతో పని లేదు, విలీనాలతో పని లేదు, జంపింగ్ జపాంగులతో పని లేదు, ఎవరితో పని లేదు. మేము నమ్ముకున్నది ప్రజలు. ఎవరైతే మా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారని వారు అనుకుంటారో వారు ఎవరికి ఓటేరు, వారు వేసేది మాకే. ఇప్పుడు షర్మిల గారు వచ్చేసి ఒక ఇరవై మందిని తీసుకెళ్ళి జట్టు కట్టి,
ఎందుకు వైసీపీ నుంచి బయటకు వెళ్ళిన షర్మిలతో ఎందుకు వెళ్తున్నారు? ఇటు రావచ్చు కదా టీడీపీ జనసేన సైడ్.
ఎవరు వెళ్ళారండి? ఆళ్ళ రామకృష్ణ ఒకటే కదా.
అసలు ఒకటి స్టార్ట్ అయిందంటే ఇంకా ఇంకొంచెం బలాన్ని కదా షర్మిలకి.
వాళ్ళ He man super man అని మీరు ఇంతకుముందు చదివింటారు కదండి, గాల్లోకి ఎగురుతారు, లేకపోతే వేరే గ్రహాల నుంచి కొన్ని క్యారెక్టర్స్ వస్తాయి. వాళ్ళు వచ్చినా కాంగ్రెస్ పార్టీని లేపలేరు, అది చచ్చిపోయింది. ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది, దాన్ని ఎవరు లేపలేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయి అందులో ఉండే వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కర్ణాటకలో తెలంగాణ తీసుకుంటే అక్కడ వాళ్ళ ఓట్ బ్యాంక్ ఉంది కాంగ్రెస్కి. సో ఐదేళ్ళైనా పదేళ్ళైనా వాళ్ళు మళ్ళీ వచ్చారు అధికారంలోకి. ఇక్కడ అక్కడ ఓటు బ్యాంకే లేదు. ఇందాక మాట్లాడుకుంటూ ఒక కాన్స్టిట్యుయెన్సీ గురించి మాట్లాడుకుంటూ తణుకు గురించి మినిస్టర్ గారు అబ్బాయితో మాట్లాడుతుంటే లాస్ట్ టైం రెండు వేల
షర్మిల కాంగ్రెస్ కి పూర్వ వైభవం తీసుకొస్తుంది, రెండు వేల నాలుగు రెండు వేల ఒకటి ఆ సిచ్యువేషన్స్ మళ్ళీ ఏపీలో
మేబీ ఒక బాగా కష్టపడితే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత తీసుకురావచ్చేమండి.
అంటే ఈ మధ్యలో ఇరవై ఐదేళ్ళు పట్టుద్ది అంటారా?
ఎక్కువే పట్టొచ్చు. నేను కొంచెం ఆప్టిమిస్టిక్గా ఉన్నాను కాబట్టి ఇరవై అంటున్నా.
ఓకే ఓకే,
అదే కష్టపడమనండి. ఆమెకు ఇరవై ఏళ్ళు ఓపిక ఉంటుందో లేదో అది భగవంతుడికి తెలియాలి. ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి జూలైలో పార్టీ పెట్టింది, రెండు వేల ఇరవై మూడు లాస్ట్కి అంతా పార్టీ చాప్టర్ క్లోజ్. ఇంకా అంత ఓపిక ఉంటుందా అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నాకు రాజకీయాలు వద్దు అన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లలేమని పవన్ అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
ఆయన చెప్పింది పాత పాటే, రెండు వేల పద్నాలుగు నుంచి అదే పాట పాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బయటకు ఎందుకు పోయారు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలని బయటకు పోయారు.
ఇప్పుడు ఈసారి బలంగా చెప్తున్నాడు.
ఏం ఏం బలంగా చెప్తున్నాడు మనోజ్. నేను ఇరవై ఐదో తేదీ డిసెంబర్ ఇరవై ఐదు ఇండియాకి వచ్చా, ఇంతవరకు ఉలుకు పలుకు లేదు. ఒక పార్టీ హెడ్ అయ్యండి ఒక బయట ఎక్కడ కనిపించలేదు. మీకు కనిపించారా చెప్పండి?
నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా మంగళగిరిలో.
ఎప్పుడు నేను పెట్టారా?
నిన్న పెట్టారు.
నేను బిజీగా ఉండి నేను చూడలేదు కానీ ఓకే. పద్నాలుగు
నారా లోకేష్ యువగళం ముగింపు కూడా వచ్చారు, మాట్లాడారు.
నారా లోకేష్ యువగళం ముగింపు నాకు నేను ఇక్కడికి ఇరవై ఐదు కంటే ముందు జరిగింది అది. తర్వాత అడ్రస్ లేడు. నిన్న పార్టీకి వచ్చి అంటే పార్టీ మీటింగ్ కూడా ఏం పెడతాడు, ఒక ముందర ఒక ఐదు వందల మందిని పెట్టుకుంటారు. మీ వల్ల నేను ఓడిపోయినంటే వాళ్ళు క్లాప్స్ కొడతారు.
టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్లో jagan కూడా అంతే కదా.
ఏది పోలిక కూడా అర్థవంతంగా ఉండాలి.
సేమ్ అంటే నేను వాళ్ళ క్యాపబిలిటీస్
పవన్ కళ్యాణ్ jagan తో
ఎవరికి ఉండాల్సిన ఇది వాళ్ళకు ఉంది. కానీ నేననేది ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చేరలేమని పవన్ చెప్తున్నారు. ఆ ఓటు ఒకవేళ షర్మిలకు పడితే ఇటు మైనస్ అవుద్ది అంటారా, అది వైసీపీకి అటు ఇటుగా మైనస్ అవుద్ది అంటారా?
నేను అంటే మా ఈక్వేషన్ వెరీ సింపుల్. మా ఓట్ బ్యాంక్ మాకు ఉంది అంటే మాకు నచ్చి మాకు ఓటేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎట్లన్నా కొట్టుకొని వాళ్ళు కలిసి వస్తారా, విడివిడిగా వస్తారా, లోపాయికారి ఒప్పందాలతో వస్తారా, లేకపోతే బీజేపీ కాంగ్రెస్ కూడా మమ్మల్ని ఓడించడానికి కలుస్తారా, అది వాళ్ళ ఇష్టం. అంటే కలవడం అంటే డైరెక్ట్ కలవకపోవచ్చు. ఇప్పుడు షర్మిల గారు ఎక్కడైనా పోటీ చేశారు అనుకోండి, అక్కడ బీజేపీ జనసేన, ఒకవేళ బీజేపీ జనసేన టీడీపీ కలిసి వచ్చారు అనుకోండి, మేము ఉమ్మడి అభ్యర్థిని పెట్టాం ఇక్కడ, షర్మిల గారికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ అయినట్టే కదా. అలా వచ్చినా కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మా ప్లాన్స్ మాకున్నాయి, మేము ఇంప్లిమెంట్ చేయాల్సింది మేము ఇంప్లిమెంట్ చేస్తాము. మాకున్న నమ్మకం, మా ధైర్యం, మా భరోసా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నెక్స్ట్ can campaigning చేసి ప్రజల్లోకి వస్తే ఈక్వేషన్స్ గీక్వేషన్స్ అన్ని గాలికి ఎగిరిపోతాయి అంటే సింపుల్.
మొత్తం.
ఇంకా ఒకసారి ఎందుకంటే ధైర్యంగా నేను మీకు మంచి చేశాను అనుకుంటే ఓటేయండి అని చెప్పిన ముఖ్యమంత్రి మీరు ఒకసారి చరిత్ర తిరిగేస్తే భారతదేశ చరిత్రలో ఎవరు లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అది చెప్పాలంటే కూడా గట్స్ ఉండాలి.
కానీ షర్మిల ఎవరి వైపు ఉంటే వాళ్ళే గెలుస్తున్నారు, ఎందుకు నవ్వుతున్నారు?
కాదు కాదండి, రేవంత్ రెడ్డి చెప్పండి ఆ మాట. రేవంత్ రెడ్డి కాదంట,
వాళ్ళు పట్టించుకోలేదు సరిగ్గా, పట్టించుకుంటే వేరేలా ఉండేది.
కాదు, షర్మిల గారి వల్లే కేసీఆర్ గారు ఓడిపోయారంట. మేము ఏం మాట్లాడగలమండి, మేము నామమాత్రులం. వారు గెలిపారని వాళ్ళు అనుకుంటే, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ అట్లే నా వల్లే గెలిచారంటే మేము పవన్ కళ్యాణ్ కామెడీ చేసాము. ఇక్కడ రాజన్న బిడ్డ మేము కామెడీ చేయలేము. కానీ ఆవిడ అనింది కేసీఆర్ నా వల్లే ఓడిపోయాడు.
దాన్ని సమర్థిస్తారా? దాన్ని సమర్థిస్తారా?
నేను సమర్థించను, విమర్శించను.
ఎందుకు?
వాడి విజ్ఞప్తి
ఒక వైసీపీ కార్యకర్త చెప్పండి. ఒక వైసీపీ కార్యకర్త అంటే మీ అభిప్రాయం చెప్పండి.
ఎట్లా పాసిబిలిటీ అయిద్దండి? ఇంపాసిబుల్. అదే ఇంపాసిబుల్. ఒకరి వల్ల కేసీఆర్ గారు షర్మిల గారి వల్ల ఓడిపోయారంటే అది ఇంపాసిబుల్. లెక్కలేసుకుని ఏముందండి కూర్చొని ఇంకా నా వల్లే ఇది జరిగింది, ముప్పై ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో పదివేల ఓట్ల కంటే తక్కువ వచ్చాయి కాంగ్రెస్కి, అక్కడ నేను పోటీ చేసింటే ఓట్లు జీలేటివి, ఆ ముప్పై ఒకటి నేనే కాపాడాను కాబట్టి అరవై నాలుగులో ముప్పై ఒకటి నా వల్లే గెలిచారు కాబట్టి కేసీఆర్ నా వల్లే ఓడిపోయారని ఆవిడ చెప్పింది. ఇంకా మన నవ్వి ఊరుకోవడమే.
ఆవిడ కాంగ్రెస్లోకి వస్తే ఈ సీనియర్లందరినీ కలుపుకొని వెళ్ళే శక్తి ఉంటుందంటారా ఆవిడకి? కాంగ్రెస్ అంటే ఒక పెద్ద,
నేను చెప్తాను చూడండి చక్కటి ఎగ్జాంపుల్. వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టిన తర్వాత వన్ మంత్కి, ఎగ్జాక్ట్ వన్ మంత్కి ఈ పార్టీ సస్టైన్ అవ్వదు, తెలంగాణలో ఉండదని నాకు బలంగా అనిపించింది. కానీ నేను బయటికి ఎందుకు చెప్పలేదంటే రాజన్న బిడ్డ, let her try, we wish her best అని నేను చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడికి ఎలా వచ్చింది, షర్మిలగా రాలేదు, రాజన్న బిడ్డగా వచ్చింది. రాజశేఖర రెడ్డి గారికి లక్షల కోట్ల అభిమానులు తెలంగాణలో కూడా ఉన్నారు.
కానీ వాళ్ళు ఎవ్వరు కూడా షర్మిల దగ్గరికి రాలేదండి. అంటే కొండా రాఘవరెడ్డి గారు, ఇందిరా శోభన ఎవరో ఒక ఆవిడ, పిట్టా రామరెడ్డి అని ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఎవరు ఎక్స్ఎమ్మెల్యేలు ఎక్స్ఎంపీలు కూడా కాదు. ఎక్స్ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు అన్నారు చూడండి, కాకలు తీరిన పెద్దలు, వాళ్ళు ఎవ్వరు రాలేదు కాంగ్రెస్ నుంచి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో చాలాసార్లు సంప్రదింపులు చెప్పారు కానీ వాళ్ళు కూడా రాలేదు. రాజశేఖర రెడ్డి గారి మీద పొంగులేటి గారికి ఎంత అభిమానం ఉందో మన దగ్గర తెలుసు, రాలేదు. సో ఫస్ట్ వన్ మంత్లోనే ఆవిడకి తెలిసిపోయింది. కానీ ఒకటి అప్రిషియేట్ చేయొచ్చు, మొండిగా పాదయాత్ర చేసింది, we will appreciate that. ఇప్పుడే మా పార్టీ కాదు అయినా అప్రిషియేట్ చేస్తాం. కానీ ఫస్ట్ వన్ మంత్లో తెలిసిపోయింది ఈ పార్టీ నడవదు. ఇప్పుడు షర్మిల గారు మరి పార్టీ అంటే ఏంది పీసీసీ అధ్యక్షురాలు ఆవిడే అన్నారు కదా, ఆళ్ళ రామకృష్ణారెడ్డి సీట్ రాలేదని డిజైన్ చేసి షర్మిల దగ్గరికి వెళ్తున్నారు. కానీ గుంపులు గుంపులుగా ఎంతమంది వైసీపీ నుంచి వెళ్ళిపోయి షర్మిల గారి పార్టీలో చేరారు? చేరతారు. ఎవరు సీట్ రానోడు అసంతృప్తులు వాళ్ళు వెళ్తారు, సీట్ వచ్చినోడు కూడా వెళ్తున్నాడా? ఇంకా నాకు వద్దు ఇది వద్దు నేను వెళ్ళిపోతాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఎమ్మెల్యేలుగా ఉండి రాజీనామా చేసి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా షర్మిల గారితో ఎవరు రావట్లేదండి. అండ్ ఇక్కడ ఒకటి ఊరికే రాజన్న బిడ్డ అంటే అదేమన్నా సర్టిఫికేట్ కాదు, ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. కానీ నువ్వు ఎలా నడుచుకుంటున్నావు, నీ నడవడిక, నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు, లేకపోతే నీ తీరు ప్రవర్తన ఎలా ఉందనేది కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తారు. దుందుడుకు చర్యలు రాజకీయాల్లో పనికిరావు.